తెనాలి వన్ టౌన్ క్రైమ్లో ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ గురించి వివరాలు వివరించడానికి ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం అయింది. పదకొండు ఏడు ఇరవై నాలుగులో నైటు రెండింటికి వెంకటవాసు అనే అతను, చినరావుకు సంబంధించిన అతను బయట మల విసర్జన, మూత్ర విసర్జన కానీ బయటకు వస్తే అతన్ని బెదిరించి నలుగురు కలిసి అతని మెడలో ఉన్న రెండు చైన్లు అలాగే రెండు ఉంగరాలు బెదిరించి తీసుకెళ్లారు అనేది ఒక కంప్లైంట్. అలాగే కాంతి శ్రీరామ్ అనే అతను నాదర్పేటకు సంబంధించిన అతను అతను రాత్రిపూట నిద్రపోతుంటే దొంగలు ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి బీరువాలో ఉన్న రెండు రెండు కమ్మలు, బుట్ట కమ్మలు దొంగిలించబడాయని ఒక రిపోర్టు. ఈ రెండు రిపోర్టులు తెనాలి వన్ టౌన్లో రిపోర్ట్ చేస్తాగా క్రైమ్ నెంబర్ రెండు నూట తొంభై మూడు ఒకటి రెండు వందలు క్రైమ్ నెంబర్ ప్రకారం వీటిని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడమైంది. దర్యాప్తులో ఈరోజు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల ఇన్ఫర్మేషన్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో వాళ్ళని అరెస్ట్ చేయడానికి మీడియేటర్ని తీసుకుని వెళ్ళి వాళ్ళని వెంబడించి పట్టుకున్నాం. వారి దగ్గర నుంచి దొంగలించబడిన సొత్తు ఒక చైను, ఒక నల్లపూస దండ, ఒక జత బుట్టకమ్మలు, నాలుగు చిన్న ఉంగరాలు, ఒక పెద్ద ఉంగరం ముద్దాయిల సమక్షంలో పెద్ద ముద్దాయిల దగ్గర నుంచి మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి వాటిన్నింటినీ వీడియో రికార్డ్ చేసుకుని కోర్టుకి హాజరుపరచడానికి ఈరోజు రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసుకుంటున్నాం. తెనాలిలో జరిగిన దొంగతనాలు కాకుండా ఈ ముద్దాయిలు మొత్తం దగ్గర దగ్గరగా పన్నెండు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు పార్థు అనే అతను. దుగ్గిరాల్లో ఒకటి, కొల్లిపరలో రెండు, తెనాలిలో రూరల్ స్టేషన్లో ఒకటి, తెనాలి వన్ టౌన్లో మూడు, వేటపాలెంలో నాలుగు కేసులు, అలాగే మా దగ్గర రెండు కేసులు. ఈ కేసులతో పాటు తెనాలి త్రీ టౌన్లో కేసులో ప్రాపర్టీ కూడా ఒకటి రికవర్ చేయడం అయింది. పార్థు అనే అతను గంజాయి చేబ్రోలులో గంజాయి కేసు, అలాగే ఒక స్కూటీ దొంగిలించిన కేసులో కూడా పార్థు అనే అతను ముద్దాయిగా ఉన్నాడు. వాళ్ళకి కేసు గురించి ఆ సంబంధించిన ఎస్హెచ్ఓలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళు పీటీ వారెంట్ వేసుకుని వాళ్ళు దర్యాప్తుని కొనసాగిస్తారు. వీళ్ళని పాలాద్రి కాలువ బుర్రిపాలెం రోడ్లో పట్టుకున్నాం ముగ్గురిని. మొత్తం మనకు పోయింది ఇరవై ఆరు ఒక పదహారు. మనకు ఈరోజు మనం రికవరీ చేసింది సుమారు రెండు లక్షల ఎనభై వేలు, మొత్తం నలభై నలభై ఐదు గ్రాములు.